హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి నేనైతే శారీ పెట్టుకోట్స్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. నేను స్టిచ్ వేసేది చూస్తూ మీకు మంచి మోటివేషన్ వీడియో అనమాట. అడుగుతున్నారు కదా మోటివేషన్ వీడియో పెట్టండి అని చెప్పేసి, ఎలా మోటివేషన్ చేయను, ఏమని మోటివేషన్ చేయాలో నాకు కూడా కొంచెం ఆలోచనలో పడిపోయాను అనమాట. అంటే ఇప్పుడు కంటిన్యూగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళే చూస్తూ ఉంటారు కాబట్టి, స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి ఇంకా కటింగ్ స్టిచ్చింగే ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది చేసే వాళ్ళే చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, రోజు ఇన్ని కుట్టాను, ఇంత పని చేస్తున్నానంటే మీరేమనుకుంటారు, ఈ పని చేసే వాళ్ళు ఇలా చేస్తున్నారబ్బా, మేము చేయట్లేదు అని అనుకుంటారు. కానీ మనకు మనమే మోటివేషన్ చేసుకోవాలన్నమాట. ఎవరో వచ్చి మనం మోటివేషన్ చేయరు. మనం మనం మోటివేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, వర్క్ పెంచుకోవాలి. వర్క్ పెంచుకుంటే కూడా, ఎక్కువగా వర్క్ పెంచుకుంటే కూడా ప్రెజరేనండి. ఇప్పుడు ఆ ప్రెజర్లోనే నేనున్నానమాట. ఎంత చేసినా కూడా తరగని పనిలా ఉందన్నమాట అలా. కాబట్టి ఇది స్టిచ్చింగ్ అనేది ఎలా ఉంటుందంటే డైలీ చేస్తే, కంటిన్యూగా చేస్తే చేయాలనిపిస్తుంది. 2 డేస్ గ్యాప్ ఇచ్చామా గ్యాప్ వస్తూనే ఉంటుందన్నమాట. మనం ఒక ప్లాన్గా ఇది ఇలా ప్లాన్గా చేద్దామంటే మాత్రం ఈ పనికైతే ప్లానింగ్ అనేది కుదరదన్నమాట. ఏదైనా కూడా ముందు ఇలా ప్లాన్, ఇది ముందు చేద్దాం, ఇది తర్వాత చేద్దామని ప్లాన్ చేసి పెట్టుకొని ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్తే తొందరగా అయిపోతుంది. కానీ ఈ స్టిచ్చింగ్ అనే పని ప్రతి ఒక్కరికి ఒక ప్లాన్ ప్రకారం అయితే జరగదండి. ఎందుకంటే మనం ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని స్టిచ్చింగ్ చేద్దామని వచ్చినప్పుడు ఈ రేపు కుడదామని ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటాం బ్లౌజెస్. కొన్ని బ్లౌజెస్ కట్ చేసిన తర్వాత ఏమవుతుంది, స్టిచ్చింగ్కి కూర్చున్నామా ఎక్కడి నుంచో ఫోన్ వస్తుందన్నమాట, ఏమని అర్జెంట్ అని చెప్పేసి. ఇంకెవరైనా వచ్చి ఒక గంటలో కావాలి, లేదు ప్లీజ్ కుట్టివ్వండి, టైం లేదు, ఎవరు కుట్టట్లేదంటే ఇవి పక్కన పెట్టేసి అవి తీసుకొని కుడుతూ ఉంటామన్నమాట. అందుకే చెప్తున్నాను, ఒక ప్లాన్ ప్రకారం నడవదు ఇది. ఎలా వస్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. అంతకు మించి మనం ఎక్కువగా దీన్ని స్ట్రెస్ తీసుకొని ఇంకా బట్టలు ఎక్కువగా అయిపోయేసరికి టెన్షన్ అయితే పడిపోకూడదు అనమాట. టెన్షన్ పడుతూ ఉన్నాం అనుకోండి, టెన్షన్ వలన ఏమవుతుంది, మన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. ముఖ్యంగా మనకు నిద్ర అనేది సరిగా ఉంటుంది, ఇదంతా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వర్క్ రోజు చేయడం అలవాటు చేసుకోండి. ఎంతో కొంత నన్ను అడిగితే రోజు మీరు సగం blouse కుట్టే వాళ్ళు ఒక్కటి కుట్టండి, కుట్టి చూడండి ఫస్ట్. ఒకటి కుట్టిన తర్వాత ఆ రేపటి కోసం ఇంకొకటి కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారు, ఆ ఒక్కటి కుట్టేస్తారు, ఇంకోటి కట్ చేస్తారు, ఇంకొక సగం ఎక్స్ట్రాగా కుడతారనమాట. అలాగే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళండి, మీకు వర్క్ పెరుగుతుంది, మీరు పనిచేసే కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఇది 100% నిజం అండి ఇది. ఎందుకంటే ఒకప్పుడు స్టిచ్చింగ్ చేయాలంటే చాలా లేజీగా ఉండేది నాకు కూడా. ఎవరైనా ఒక 5-6 బ్లౌజులు ఇస్తే ఒక 15 రోజులు అలా పెట్టుకునేదాన్ని. అప్పుడు వర్క్ లేకపోయినా 15 రోజులు పెట్టుకొని స్టిచ్ చేసేదాన్ని. ఇప్పుడు వర్క్ ఎక్కువై 15 రోజులు పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. బట్టలు అనేవి తప్పట్లేదు. నేనైతే నా దగ్గరకు వచ్చే ప్రతి కస్టమర్ని టైం అనేది ఎక్కువగానే అడుగుతూ ఉంటాను. ఒక్కొక్కసారి వాళ్ళకి చెప్పిన టైం కూడా దాటిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంత రోజు 5 నుంచి 6 బ్లౌజుల వరకు స్టిచ్ చేస్తున్నా కూడా నాకు వర్క్ అనేది తగ్గట్లేదు. ఏమో ఒక బ్యాడ్ నేమ్ అయితే క్యారీ చేయాల్సి వస్తుందన్నమాట. ఏంటంటే టైంకి ఇవ్వట్లేదు అని చెప్పేసి. ఏం చేస్తాను చెప్పండి, నేను పెంచుకున్నాను, నా వర్క్ నేను పెంచుకున్నాను. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదిగినట్టుగా ఇన్ని సంవత్సరాల నుంచి స్టిచ్ చేస్తూ స్టిచ్ చేస్తూ వర్క్ పెంచుకున్నాను. చేతిలో పని వాళ్ళని పెట్టుకొని వర్క్ చేసేదాన్ని. కానీ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనం అనుకున్నట్టు జరగదనమాట. వాళ్ళ పనుల వల్ల, వాళ్ళ పర్సనల్ లైఫ్ వల్ల వాళ్ళు మానేసినప్పుడు ఇప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది. నేను వర్క్ ఇద్దరు చేసి ముగ్గురు చేసే వర్క్ ఒకే దాన్ని చేయాలంటే కష్టంగా ఉంది కాబట్టి వర్క్ పెంచుకోవాలి. కానీ చూసుకోండి, మీ కెపాసిటీ చూసుకొని పెంచుకోండి. వర్క్ ఉండి కూడా చేయలేకపోతున్నాం అనేవాళ్ళు చూడండి, ఒక కస్టమర్ వచ్చి ప్రతిసారి కుట్టారా అని అడగడం, మనం కుట్టలేదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం ఏం బాగుంటుంది? అసలు బాగోదు. ఒక్కసారి బాగుంటుంది, టైం అది కూడా మనకు టైం వీలు కాక చెప్తే బాగుంటుంది. కానీ ప్రతిసారి అదే మాట చెప్తే వాళ్ళకు చిరాకు వచ్చి ఇంకా మా బ్లౌజులు మాకు ఇచ్చేసేయండి, మేము ఎక్కడైనా స్టిచ్ చేయించుకుంటాం అనే స్టేజ్కి వస్తుంది. కాబట్టి చూసి తీసుకొని వర్క్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువగా కుట్టేయాలి, ఒకే రోజులో 10 బ్లౌజులు కుట్టాలి అనుకుంటే నెక్స్ట్ డే కుట్టలేం కాబట్టి రోజు చేయాలి. వర్క్ అనేది రోజు చేసుకోవాలి. అలాగే హెల్తీగా చేసుకోవాలి. ఎలా అంటే 10 బ్లౌజులు కుట్టాలని టార్గెట్ కాకుండా ఫస్ట్ ఒక 5 బ్లౌజులు పెట్టుకోండి టార్గెట్. ఈ రోజంతా 5 బ్లౌజులు కుట్టాలి. ఇంకా మీరు మార్నింగ్ పెట్టేసుకున్నారు, ఒక 10కి పెట్టేసుకున్నారు, 4 వరకు 5 అయిపోయాయి కదా, ఇంకో 2 కట్ చేసి కుడదామని చెప్పేసి పెట్టేసుకోకండి. ఎందుకంటే రేపు వర్క్ చేయాలంటే ఆ 4 నుంచి మనం రెస్ట్ తీసుకోవాలన్నమాట. మన బాడీ కూడా రెస్ట్ కోరుకుంటుందండి. ఆడవాళ్ళకి ఇంట్లో పని ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఇంట్లో పని అయిపోగానే నాకైతే ఎలా అనిపిస్తుంది అంటే అబ్బా అయిపోయింది పని, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే బాగుండు అన్నట్టు ఉంటుంది. కానీ అంత అదృష్టం మనకు లేదులేండి. ఎందుకంటే అదరా బదరగా తినేసి షాప్కు రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ పని, ఇంటి పనిని అక్కడే మర్చిపోయి ఈ పనిలో మునిగిపోవాల్సి ఉంటుందన్నమాట స్టిచ్చింగ్లో. ఇంక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏముంటుంది, వచ్చే వాళ్ళతో మాట్లాడాలి, వచ్చే కాల్స్ ఎవరైనా బ్లౌజుల కోసం ఫోన్ చేస్తే రిప్లైలు ఇవ్వాలి, మాట్లాడుతూ ఈ పని అనేది ముందుకు రావాలన్నమాట. ఇప్పుడు మేము కుట్టలేకపోతున్నాం, మోటివేషన్ వీడియో అడుగుతున్నారు కదా, నేను చేసే పనే మీకు మోటివేషన్గా చెప్తాను చూడండి. మార్నింగ్ లేసానంటే వంట చేస్తాను, ప్రతి పని చిన్న పని నుంచి పెద్ద పని వరకు నేనే చేసుకుంటాను. రోజు బట్టలు ఉతికేస్తాను, ఏ రోజు ఆ రోజు ఇడిచిన బట్టలు అనేటివి ఏ రోజు ఆ రోజు వంట అంతా కంప్లీట్ కాగానే అవన్నీ ఉతికేసుకొని పనంతా చేసుకుని షాప్కి వస్తాను. వచ్చిన తర్వాత ఇక్కడ పని ఎలా ఉంటుందో ఒక టైలర్కే తెలుస్తుంది అనమాట. ఒక టైలర్ పడే బాధ ఒక టైలర్కే తెలుస్తుంది. పని ఎలా ఉంటుంది, స్టిచ్చింగ్ పని, మెంటల్ టెన్షన్, స్ట్రెస్ వీటన్నిటితో కూడుకొని ఉంటుందన్నమాట. ఎవరైనా అర్జెంటుగా కావాలన్నప్పుడు ఆ blouse అవ్వలేదనుకోండి, మనం స్టిచ్ చేయలేదనుకోండి, ఆ టెన్షన్ ఎలా ఉంటుంది. అలా ఇక్కడ ఈ ప్లాన్ చేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేస్తూ ఉంటాం కదా. మధ్యలో ఇంకా నాకు ఎక్స్ట్రా పని ఏంటంటే వీడియోస్ పెట్టడం. ఒక మనిషి కంటిన్యూగా రోజు ఒక్క వీడియోని పెట్టడానికి ప్రయత్నిస్తుందంటే ఆ కష్టపడే తత్వానికి మీరు లైక్ చేయాలన్నమాట. నాకనే కాదు ఎవరికైనా కూడా. చూడండి, కొంతమంది ఏంటంటే స్టార్ట్ చేస్తారు ఏదైనా, ఇంకా మధ్యలో వదిలేసినట్టుగా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారనమాట ఏ పనైనా. కానీ నేనైతే అలా కాదు, ఏదైనా మొదలు పెట్టానంటే దాన్ని 100% ఇచ్చి దాంట్లో నా అదేంతో నేను చూసుకుంటానన్నమాట. అలాగే యూట్యూబ్ విషయంలో కూడా స్టార్ట్ చేశానంటే మాత్రం వీడియో పెట్టకుండా మాత్రం ఉండలేనన్నమాట. ఖచ్చితంగా వీడియో కోసం షూట్ చేసుకుంటాను, అక్కడ స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా నాకు వచ్చేసి నేర్చుకునే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక మనిషి ఇన్ని పనులు చేయగలుగుతారా అంటే నేను చేయగలుగుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్గా అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, చేస్తున్నాను. నాకు వచ్చిందల్లా ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ బట్టలు, ఇప్పుడు ఇద్దరు కుట్టే బట్టలు ఒకరు కుట్టాలంటే ఎక్కడ అవుతుంది, అక్కడ మైనస్ అవుతుంది, అంతకు మించి ఏమీ లేదనమాట. ఇన్ని పనులు నేను చేసుకోగలుగుతున్నానంటే మీరు ఎందుకు చేయలేరు చెప్పండి. మీరు నేను చేస్తున్నాను కదా నా అంత పని మీరు చేయండి అని కాదు, దాంట్లో సగం చేయండి, లేదా దాంట్లో హాఫ్ చేయండి, లేదంటే రోజు కొంచెం స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే రోజు ఒక blouse అయినా స్టిచ్ చేయడాన్ని అలవాటు చేసుకోండి. అలా స్టిచ్ చేస్తూ స్టిచ్ చేస్తూ ఉంటే ప్రాక్టీస్ పెరుగుతుంది నేర్చుకునే వాళ్ళైతే. ఎలా అంటే ఎక్కడైనా మిస్టేక్స్ పోతున్నాయనుకోండి, డైలీ కుట్టడం వల్ల ఏంటి, ఇక్కడ ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఏం చేయాలనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఇంకా నేర్చుకున్నాము కుడదాంలే తర్వాత మెల్లగా అని చెప్పేసి పక్కన పెట్టేస్తే అది ఇంట్రెస్టే ఉండదు. కాబట్టి ఈ టైలరింగ్ పని అనేది రోజు చేస్తేనే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. గ్యాప్ ఇచ్చారా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, అంతే. ఇంకా ఇలా అయితే ఉంటుంది ఈ పనిలో. నేనైతే ఈ పనులన్నీ మెయింటైన్ చేసుకుంటాను చూడండి. ఇంటి పని, యూట్యూబు, ఇంకొచ్చేసి షాప్లో వచ్చిన కస్టమర్స్తో మాట్లాడడము, నేర్చుకున్న పిల్లల్నితో మాట్లాడడం, వాళ్ళకి డౌట్స్ క్లియర్ చేయడము, ఏదైనా డౌట్ ఉంటే చూపించడము, ఇవన్నీ మెయింటైన్ చేస్తూ రోజుకొక వీడియో కంపల్సరీగా తీసేసుకోవాలి. రేపటి వీడియోకు ఈ రోజే వాయిస్ ఇవ్వాలన్నమాట. అదే రోజు ఇవ్వడం నాకు కుదరదు. నైట్ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట పని అంతా కంప్లీట్ చేసేసి అందరూ పడుకున్న తర్వాత వాయిస్ ఇస్తానన్నమాట. ఒక్కొక్కసారి నిద్ర వచ్చేస్తుంది, నిద్రలో సగం వాయిస్ ఇచ్చేసి ఆపేసి అలాగే పడుకుంటాను. అందుకే కొన్నిసార్లు కొంచెం నా వాయిస్ తేడా తేడాగా వినిపిస్తుందంటే అది నైట్ టైంలో వీడియోకి వాయిస్ ఇచ్చినట్టు అర్థం అనమాట. అలా వాయిస్ ఇస్తూ ఉంటానన్నమాట ఇంకా వీడియోస్కి.
ఆ వీడియో వాయిస్ ఇచ్చేసి దాన్ని సేవ్ చేసి పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా డైలీ ఒక వీడియో, 4 నుంచి 5, 6 మధ్యలో బ్లౌజెస్, ఇంకా పీకో ఫాల్స్, వచ్చిన కస్టమర్స్తో మాట్లాడడం, ఇవన్నీ చేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటున్నాను, ఇంత పని చేయడం అవసరమా రెస్ట్ లేకుండా అంటే మన పరిస్థితి మనల్ని ఎంత పనైనా చేయిస్తుందన్నమాట. అంటే ఎంతవరకైనా కష్టపడేలా చేస్తుందన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మెరుగుపడుతుంది. అంటే నిత్యం ఉండే అవసరాలు అన్నమాట, ఖర్చులు అవన్నీ మనం మన ఖర్చులు కూడా మన దగ్గర ప్రతిదానికి ఒక రూపాయి ఉండాలంటే మనం వర్క్ చేసుకోవాలి. అదే నేను చేస్తున్నాను అనమాట. ఇక్కడ లక్షలేమి సంపాదించాలని కోరిక లేదు, నా నిత్యావసరాలు తీరితే చాలన్నమాట. మన నిత్యావసరాలకి ఈరోజు మన ఇంట్లో ఒక బియ్యం అయిపోయాయి అనుకోండి, ఒక బియ్యం బ్యాగ్ అయిపోయింది, పక్క వాళ్ళని అడిగితే ఫ్రీగా ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. షాప్కి కొట్టుకెళ్ళి ఎక్కడికైనా షాప్కి వెళ్ళి అడిగినా కూడా ఎలా ఉంటుంది, డబ్బులు ఇస్తేనే ఇస్తారు. ఒకవేళ మనకి ఇచ్చినా కూడా ఆ టైంకి ఇచ్చిన తర్వాతైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అలా డబ్బుకి మన జీవితానికి ముడిపడి ఉంది కాబట్టి మన అవసరానికి, మన నిత్యావసరాలకి, మన పిల్లల అవసరాలకి, స్కూల్ ఫీజుల వరకైనా మన పని మనం చేసుకొని కట్టుకుంటూ వెళ్తే ఆ తృప్తి అలాగుంటుందన్నమాట. ఎంతటి కష్టాన్నైనా భరించగలుగుతాం. కాబట్టి ఏది చేసినా మనం దేనికోసం చేస్తాం? పిల్లల కోసం చేస్తాం. మనం పడే కష్టం మన పిల్లలు పడకూడదు అంటే మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుందన్నమాట. ఒక సామెత ఉందండి నాకు తెలిసింది ఏంటంటే, ఒక తరం సుఖపడాలంటే 3 తరాలు కష్టపడాలంట. అలా ఇప్పుడు మనం కష్టపడుతున్నామంటే మన పిల్లలు మనకంటే కొంచెం తక్కువ కష్టపడవచ్చు, దాని తర్వాత వాళ్ళ పిల్లలు ఇంకొంచెం తక్కువ కష్టపడవచ్చు. కష్టపడకుండానే బ్రతికేయాలంటే కుదరదండి, కష్టపడాలి. మనిషి తత్వం కష్టపడడమే కరెక్టు. ఊరికే కూర్చుంటే ఎవరిస్తారు మనకి? ఒక్క రూపాయి ఎవరన్నా ఇస్తారా? పోనీ ఇంట్లో ఉండే హస్బెండ్ అయినా కూడా మన అవసరాలకు అడిగితే మనకు సరిపోయే అమౌంట్ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎలా ఉంటాయి, చాలీ చాలని జీవితాలు, ఒకదానికి పెడితే ఒకదానికి ఉండదన్నమాట. ఆ టైంలో మనం ఏం చేస్తాం, మన పరిస్థితిని చూసి కూడా అవసరానికి ఏదైనా కావాలి అంటే కూడా అడగడానికి వెనక ముందు అయిపోయి సైలెంట్గా ఉంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఎందుకు మన పని చేసుకొని మన అవసరాలు తీర్చుకోకూడదు? మనకు వచ్చిన పని మనం చేసుకోవాలి, మన అవసరాలు తీర్చుకోవాలి. అంతేకాని నాకు చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ రావడం లేదు, నాకు వర్క్ ఉంది, నేను చేయలేకపోతున్నాను, అదంతా కాదు. కొంచెం ప్లాన్ చేసుకోండి. ప్లానింగ్ అంటే ప్లాన్ ప్రకారం కాదంటున్నారు కదా స్టిచ్చింగ్, మళ్ళీ ప్లాన్ అంటారేంటి అని మీరు అనుకోవచ్చు. ప్లాన్ అంటే ఏంటంటే రోజు ఒక్క blouse కుట్టేవాళ్ళు 2 కుట్టండి, 2 కుట్టేవాళ్ళు 3కు రండి. మనం కుడుతూ ఉంటేనే మనకు ప్రాక్టీస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎప్పుడు ఒక blouse రోజంతా కుట్టే నేను ఇప్పుడు 6 నుంచి 7 బ్లౌజులు గట్టిగా కూర్చుంటే 8 వరకు కూడా కుట్టగలుగుతాను. అంటే ఇది ప్రాక్టీస్ వల్లనే కదా, నేను రోజు చేయడం వల్లనే కదా ఈ స్టేజ్కి వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను కోరుకునేది ఏంటంటే, మనం పెద్దగా జాబులు వచ్చేటట్టు చదివిన వాళ్ళమైతే కాదండి ఈ టైలరింగ్ చేసేవాళ్ళు. మధ్యలోనే ఆపేసి పెళ్ళిళ్ళు చేసేసుకొని సంసారంలోకి ఈదుకుంటూ వస్తున్నాం కాబట్టి మనకంటూ ఒక రూపాయి మన అవసరాన్ని తీర్చుకోవడానికి ఉండాలి. కాబట్టి వర్క్ అనేది చేసుకోవాలి. వచ్చిన వర్క్ని వదిలేయకూడదు. ఓపిక ఉన్నంత వరకు చెయ్యాలి. ఓపిక లేదా మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా అప్పుడు రెస్ట్ తీసుకోవడం బెటర్ అనమాట. ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడితేనే మనకంటూ ఒక రూపాయి మిగులుతుంది. మనం కష్టపడకుండా ఉంటే ఎవ్వరు ఒక రూపాయి ఇవ్వరు. ఎవరైనా అడగడానికి కూడా మనం మొహమాటంగా ఉంటుంది. అలా ఉండడం కంటే కూడా మన రూపాయి మనం సంపాదించుకొని మన అవసరాలు తీర్చుకుంటే అది ఎంతో తృప్తినిస్తుంది అనమాట మనిషికి. కాబట్టి మీరు కూడా వర్క్ వచ్చిండి చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఆలోచించుకొని వర్క్ చేయండి. ఏదైనా మీకు క్లిష్ట పరిస్థితి వచ్చి ఉంటుంది ఎప్పుడోకప్పుడు డబ్బుల విషయంలో, అది గుర్తు చేసుకోండి. అది గుర్తు చేసుకుంటే ఈ పని చేయగలుగుతారనమాట. పలానా టైంలో నాకు ఒక్క రూపాయి కూడా పుట్టలేదు, ఇప్పుడు నేను ఈ వర్క్ చేసుకుంటున్నాను అనే ఫీలింగ్తో వర్క్ చేస్తారు. నేను చెప్పింది రైటా రాంగ్ అనేది అయితే కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.